నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము వింశః సర్గః ఇరవయ్యవ సర్గ. శార్దూలుడు చెప్పగా రావణుడు శుకుణ్ణి సుగ్రీవుని వద్దకు దూతగా పంపుట, వానరులు ఆతనిని పీడించుట, రాముని అనుగ్రహము చేత ఆతడు ఆ ఆపద నుండి బయటపడుట, సుగ్రీవుడు రావణునకు ప్రత్యుత్తరమును ఇచ్చుట, మరల వానరులు ఆతనిని బంధించి పీడించుచుండగా రాముడు వారించుట. తతో నివిష్టాం ధ్వజినీం సుగ్రీవేణాభిపాలితాం దదర్శ రాక్షసోభ్యేత్య శార్దూలో నామ వీర్యవాన్. పిమ్మట పరాక్రమవంతుడైన శార్దూలుడు అను రాక్షసుడు వచ్చి వ్యూహములుగా నిలుపబడి సుగ్రీవుని చేత పాలింపబడుచున్న వానర సైన్యమును చూచెను. చారో రాక్షసరాజస్య రావణస్య దురాత్మనః తాం దృష్ట్వా సర్వతో వ్యగ్రం ప్రతిగమ్య స రాక్షసః ఆవిశ్య లంకాం వేగేన రాజానమిదమబ్రవీత్. దుర్మార్గుడు రాక్షసరాజు అయిన రావణుని గూఢచారి అయిన ఆ రాక్షసుడు ఆ సేననంతను జాగ్రత్తగా చూచి వేగముగా లంకకు తిరిగి వెళ్లి రావణునితో ఇట్లు పలికెను. ఏష వైవానరక్షౌఘో లంకాం సమభివర్తతే అగాధశ్చాప్రమేయశ్చ ద్వితీయ ఇవ సాగరః. అగాధము ఇంత అని నిర్ణయింప శక్యము కానిది అయిన ఈ వానరసేన భల్లూకసేన రెండవ సముద్రము వలె లంకను సమీపించి ఉన్నది. పుత్రౌ దశరథస్యేమౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ ఉత్తమౌ రూపసంపన్నౌ సీతాయాః పదమాగతౌ ఏతౌ సాగరమాసాద్య సంనివిష్టౌ మహాద్యుతి. ఉత్తములు మంచి రూపము కలవారు, గొప్ప కాంతి గలవారు, దశరథ కుమారులు సోదరులు అయిన ఈ రామలక్ష్మణులు సీత ఉన్న స్థానమును తెలిసికొని సముద్ర సమీపమున నిలచి ఉన్నారు. బలం చాకాశమావృత్య సర్వతో దశయోజనం తత్వభూతం మహారాజ క్షిప్రం వేదితుమర్హసి. వానర సైన్యము కూడా అన్ని పక్కలా పది యోజనములు విశాలమైన అవకాశమును ఆక్రమించుకొని విడిది చేసి ఉన్నది. ఓ మహారాజా, నీవీ సత్యమును వెంటనే గ్రహించవలెను. తవ దూతా మహారాజ క్షిప్రమర్హంతి వేదితుం ఉపప్రదానం సాంత్వం వా భేదో వాత్ర ప్రయుజ్యతాం. ఓ మహారాజా, నీ మరికొందరు దూతలు కూడా వెంటనే వెళ్ళి తెలిసికొనుట మంచిది. ఈ విషయమునందు దానోపాయమును గాని సామోపాయమును కాని భేదోపాయమును గాని ప్రయోగించుము. అనగా దండమునకు అవకాశమే లేదు. శార్దూలస్య వచః శ్రుత్వా రావణో రాక్షసేశ్వరః ఉవాచ సహసా వ్యగ్రః సంప్రధార్యార్థమాత్మనః శుకం నామ తదా రక్షో వాక్యమర్థవిదాంవరం. రాక్షసరాజైన రావణుడు శార్దూలుని మాట విని కంగారు పడుచు వెంటనే తన ప్రయోజనమును నిశ్చయించుకొని విషయములను తెలిసికొనగలవారిలో శ్రేష్ఠుడైన శుకుడు అను రాక్షసునితో ఇట్లు పలికెను. సుగ్రీవం బ్రూహి గత్వాశు రాజానం వచనాన్మమ యథా సందేశమక్లీబం శ్లక్ష్ణయా పరయా గిరా. నీవు వెంటనే వానరరాజైన సుగ్రీవుని వద్దకు వెళ్ళి నా సందేశము ఉన్నది ఉన్నట్లుగా మధురములు ఉత్తమములు అయిన మాటలతో నిర్భయముగా నా మాటగా ఇట్లు చెప్పుము. త్వం వై మహారాజ కుల ప్రసూతో మహాబలశ్చర్క్షరజః సుతశ్చ న కశ్చనార్థస్తవ నాస్త్యనర్థః తథాపి మే భ్రాతృసమోహరీశ. ఓ మహారాజా, నీవు ఉత్తమ కులములో పుట్టినావు, మహాబలవంతుడవు, వృక్షరజస్సు కుమారుడవు. నీకు ఈ యుద్ధము వలన ఏ లాభమూ లేదు, నష్టమూ లేదు. కాని ఓ వానరరాజా, నీవు నాకు సోదరుని వంటి వాడవు. అహం యద్యహరం భార్యాం రాజపుత్రస్య ధీమతః కిం తత్ర తవ సుగ్రీవ కిష్కింధాం ప్రతి గమ్యతాం. ఓ సుగ్రీవా, నేను ధీమంతుడైన రాముని భార్యను హరించినచో దానితో నీకేమి సంబంధము? నీవు తిరిగి కిష్కింధకు పొమ్ము. నహీయం హరిభిర్లంకా ప్రాప్తుం శక్యా కథం చన దేవైరపి సగంధర్వైః కిం పునర్నరవానరైః.
వానరులు ఏ విధముగానూ కూడా లంకలో ప్రవేశింపజాలరు. దేవతలు గంధర్వులు కూడా ప్రవేశింపజాలని లంకలో నరులు వానరులు ప్రవేశింపజాలరని వేరే చెప్పవలెనా? సతదా రాక్షసేంద్రేణ సందిష్టో రజనీచరః శుకో విహంగమో భూత్వా తూర్ణమాప్లుత్య చాంబరం. రావణుడు పంపిన ఆ రాక్షసుడైన శుకుడు అప్పుడు పక్షిరూపము ధరించి శీఘ్రముగా ఆకాశములోనికి ఎగిరి వెళ్ళెను. సగత్వా దూరమధ్వానముపర్యుపరి సాగరం సంస్థితో హ్యంబరే వాక్యం సుగ్రీవమిదమబ్రవీత్. ఆ శుకుడు సముద్రము పైపైననే చాలా దూరము వెళ్ళి ఆకాశమునందే నిలచి సుగ్రీవునితో ఇట్లు పలికెను. సర్వముక్తం యథాదిష్టం రావణేన దురాత్మనా తత్ప్రాపయంతం వచనం తూర్ణమాప్లుత్య వానరాః ప్రాపద్యంత తదా క్షిప్రం లోప్తుం హంతుం చ ముష్టిభిః. ఆ శుకుడు దురాత్ముడైన రావణుడు చెప్పినదంతా చెప్పెను. అతడు ఆ మాటలు చెప్పుచుండగా వానరులు పైకి ఎగిరి వెంటనే వాని రెక్కలు ఊడబెరుకుటకు పిడికిళ్లతో కొట్టుటకు వాని దగ్గరకు వెళ్ళిరి. సర్వైః ప్లవంగైః ప్రసభం నిగృహీతో నిశాచరః గగనాద్భూతలే చాశు ప్రతిగృహ్యావతారితః. ఆ వానరులందరూ బలాత్కారముగా ఆ రాక్షసుని నిగ్రహించి వెంటనే వానిని పట్టుకొని ఆకాశము నుండి భూమి మీదకు దింపిరి. వానరైః పీడ్యమానస్తు శుకో వచనమబ్రవీత్ నదూతాన్ ఘ్నంతి కాకుత్స్థ వార్యంతాం సాధు వానరాః. వానరులు అట్లు పీడించుచుండగా శుకుడు ఇట్లు పలికెను. రామా, ఎవ్వరూ దూతలను చంపరు, అందుచేత వానరులను నివారించుము. యస్తు హిత్వా మతం భర్తుః స్వమతం సంప్రభాషతే అనుక్తవాదీ దూతః సన్ సదూతో వధమర్హతి. ఏ దూత ప్రభువు అభిప్రాయమును కాక తన అభిప్రాయమును చెప్పునో దూత అయి ఉండి తన ప్రభువు చెప్పని దానిని చెప్పు ఆ దూత చంపదగినవాడు. శుకస్య వచనం రామః శ్రుత్వా తు పరిదేవితం ఉవాచ మావధిష్ఠేతి ఘ్నతః శాఖా రాముడు శుకుని మాటలను ఏడుపును విని ఆతనిని కొట్టుచున్న వానర శ్రేష్ఠులతో వానిని చంపకుడు అని పలికెను. సచ పత్ర లఘుర్భూత్వా హరిభిర్దర్శితే భయే అంతరిక్షే స్థితో భూత్వా పునర్వచనమబ్రవీత్. వానరుల నుండి భయము లేదని గ్రహించిన పిమ్మట ఆతడు తేలికయైన రెక్కలతో ఆకాశముపై నిలచి మరల ఇట్లు పలికెను. సుగ్రీవ సత్వ సంపన్న మహాబల పరాక్రమా కిమ్మయా ఖలు వక్తవ్యో రావణో లోక రావణః. ధైర్యశాలివి మహాబల పరాక్రమములు కలవాడవు అయిన ఓ సుగ్రీవా, లోకములను పీడించి ఏడిపించు రావణునితో నేనేమి సమాధానము చెప్పవలెను? స ఏవ ముక్తః ప్లవగాధిపస్తదా ప్లవంగమానాం వృషభో మహాబలః ఉవాచ వాక్యం రజనీచరస్య చారం శుకం శుద్ధమదీన సత్వః. అప్పుడు మహాబలవంతుడు వానరశ్రేష్ఠుడు అయిన ఆ వానరరాజు ఆ మాటలు విని రావణుని దూతయైన పరిశుద్ధుడైన శుకునితో నిర్భయముగా ఇట్లు పలికెను. నమేసి మిత్రం న తథానుకంప్యః నచోపకర్తాసి నమే ప్రియోసి అరిశ్చ రామస్య సహానుబంధః తతోపి వాలీవ వధార్హవద్యః. చంపుటకు తగిన ఓ రావణా, నీవు నాకు మిత్రుడవు కావు, జాలి చూపదగిన వాడవు కావు, నాకు ఉపకారము చేసిన వాడవు కావు, నాకు ఇష్టుడవు కావు. రామునితో విరోధము పెట్టుకొన్నావు. అందుచేత వాలివలె నీవు కూడా నీ పరివారముతో కూడా చంపదగిన వాడవే. నిహన్మ్యహం త్వాం ససుతం సబంధుం సజ్ఞాతివర్గం రజనీచరేశ లంకాం చ సర్వాం మహతా బలేన సర్వైః కరిష్యామి సమేత్య భస్మా. ఓ రావణ, నేను నిన్ను నీ కుమారులను బంధువులను జ్ఞాతులను చంపివేసెదను. గొప్ప సైన్యముతో కలిసి వచ్చి లంకను లంకా నివాసులందరినీ కూడా భస్మము చేసెదను. నమోక్ష్యసే రావణ రాఘవస్య సర్వైః సహేంద్రైరపి మూఢగుప్తః అంతర్హితః సూర్యపథం గతోపి తథైవ పాతాళమనుప్రవిష్టః.
గిరీశ పాదాంబుజ సంగతో వా హతోపి రామేణ సహానుజస్త్వం. ఓ మూఢుడవైన రావణ, ఇంద్రుడు ఇతర దేవతలందరూ కలిసి నిన్ను రక్షించినా, నీవు అంతర్ధానము పొందినా, సూర్యమండలములోనికి గాని పాతాళమునకు గాని వెళ్ళినా, ఈశ్వరుని పాదపద్మముల దగ్గరకు చేరినా రాముడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను నీ తమ్ముని కూడా రాముడు చంపివేసినట్లే. తస్య తే త్రిషు లోకేషు న పిశాచం న రాక్షసం త్రాతారమనుపశ్యామి న గంధర్వం న చాసురం. అట్టి నిన్ను రక్షించేవాడు ఈ మూడు లోకములలో నాకెవ్వడూ కనబడుటలేదు. పిశాచముగాని రాక్షసుడుగాని గంధర్వుడు కాని అసురుడు కాని నిన్ను రక్షించజాలడు. అవధీస్త్వం జరా వృద్ధం గృధ్రరాజం జటాయుషం కిం ను తే రామ సాన్నిధ్యే సకాశే లక్ష్మణస్య చ హృతా సీతా విశాలాక్షీ యాం త్వం గృహ్య న బుధ్యసే. నీవు ముసలివాడైన గృధ్రరాజు జటాయువును చంపినావు. నీవు ఏ సీతను అపహరించి నీ మహాపరాధమును తెలిసికొనజాలకున్నావో అట్టి విశాలాక్షి అయిన సీతను నీవు రాముడు లక్ష్మణుడు దగ్గర ఉండగా ఎందుకు అపహరించలేదు? మహాబలం మహాత్మానం దురాధర్షం సురైరపి న బుధ్యసే రఘుశ్రేష్ఠం యస్తే ప్రాణాన్ హరిష్యతి. మహాబలశాలి మహాత్ముడు దేవతల చేత కూడా ఎదిరింప శక్యము కానివాడు అయిన రాముడు అనగా ఎట్టివాడో నీకు తెలియుటలేదు. అతడు నీ ప్రాణాలను హరించనున్నాడు. తతో బ్రవీద్వాలిసుతోప్యంగదో హరిసత్తమః నాయం దూతో మహాప్రాజ్ఞచారకః ప్రతిభాతి మే. అప్పుడు వానరశ్రేష్ఠుడు వాలిపుత్రుడు అయిన అంగదుడు ఇట్లు పలికెను: గొప్ప బుద్ధికల వానరరాజా, ఇతడు దూత కాదు, గూఢచారిగా నాకు తోచుచున్నాడు. తులితం హి బలం సర్వమనేన తవ తిష్ఠతా గృహ్యతాం మాగమల్లంకా మేతద్ధి మమ రోచతే. ఇతడు ఇక్కడ నిలబడి నీ సైన్యమునంతను అంచనా వేసినాడు. ఇతనిని బంధించుట మంచిది. ఇతనిని లంకకు వెళ్ళనీయకూడదు. ఇది నా అభిప్రాయము.
తతో రాజ్ఞా సమాదిష్టాః సముత్పత్య వలీముఖాః జగృహుశ్చ బబంధుశ్చ విలపంతమనాథవత్. అప్పుడు సుగ్రీవుడు ఆజ్ఞాపించగా వానరులు ఎగిరి రక్షకుడు లేక విలపించుచున్న ఆతనిని పట్టుకుని బంధించిరి. శుకస్తు వానరైశ్చండైస్తత్ర తైః సంప్రపీడితః వ్యాచుక్రోశ మహాత్మానం రామం దశరథాత్మజం. తీవ్ర స్వభావము కల ఆ వానరులు పీడించగా ఆ శుకుడు దశరథపుత్రుడు మహాత్ముడు అయిన రాముణ్ణి గూర్చి అరచను. లుప్యేతే మే బలాత్ పక్షౌ భిద్యేతే మే తథాక్షిణీ యాం చ రాత్రిం మరిష్యామి జాయే రాత్రిం చ యామహం ఏతస్మిన్నంతరే కాలే యన్మయా చాశుభం కృతం సర్వం తదుపపద్యేథా జహ్యాం చేద్యది జీవితం. నా రెక్కలు ఊడబెరికి వేయుచున్నారు, నా కళ్ళు పేలిపోవుచున్నవి. నేను మరణించినట్లయితే నేను పుట్టిన రాత్రి అనగా ఆనాటి మొదలు చచ్చేరోజు వరకు చేసిన పాపములన్నీ నీకే సంక్రమించును. నాఘాతయత్తదా రామ శ్రుత్వా తత్పరిదేవితం వానరానబ్రవీద్రామో ముచ్యతాం దూత ఆగతః. అప్పుడు ఆ రాముడు ఏడుపు విని దూతగా వచ్చిన వానిని చంపకుడు అని పలికి వానరులు ఆతనిని చంపకుండేటట్లు చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.